jaishriram, నేను మీ ram. యూరియా దొరకలేదు కాబట్టి 4 నానో యూరియా తీసుకొచ్చిన 3 ఎకరాలకి. ఎకరానికి ఒకటి చొప్పున నానో పొటాష్. ఊసోకుండా ఉండడానికి కోసం హైడ్రోక్లోరైడ్ 50 SP, ఎకరానికి ఒక పొటాషు, ఒక నానో యూరియా. ఇప్పుడైతే డ్రోన్ తీసుకొని వస్తున్నాడు. డ్రోన్ తీసుకొని రాగానే ఈ 3 ఎకరాలకు చల్లుకుందామని. ఎందుకంటే చూస్తున్నాం కదా, యూరియా, క్రిస్టల్ యూరియా దొరకట్లేదు, చాలా షార్టేజ్ ఉంది. అది ఎందుకు షార్టేజ్ అయింది, ఏం కథ, ఈ పాలిటిక్స్ మనమైతే మాట్లాడలేము కాబట్టి ఇక ఉన్నదాంతోనే సర్దుకుందామని. ఎందుకంటే టైంకు కనుక మనం ఇప్పుడు పిచికారీ చేయలేమనుకో, క్రిస్టల్ దొరికితే చల్లుకోవచ్చు, మంచిగానే ఉంటుంది. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి మనం అది వాడుకున్నాం కాబట్టి ఈ యూరియా కానీ పొటాష్ కానీ మరి ఇప్పుడు మనకు అవి దొరకట్లేదు కదా, ఘన రూపంలో దొరకట్లేదు కాబట్టి ఇప్పుడు ద్రవ రూపంలో మరి జల్లుకుందామని. ఈ టైం కనుక మిస్ అయిందంటే మరి మనం కొట్టింది వేస్ట్ అవుతుంది, శ్రమ వేస్ట్, డబ్బులు వేస్ట్, ఫలితం కూడా ఉండదన్నమాట. అది అసలు విషయం. ఓకే, ఎనీవే ఇట్లా జరుగుతుంది. మరి మనం ఏం చేస్తామంటే ఉన్నదాన్ని వాడుకోవాలా. పోయి ఆ లైన్లో నిలబడి గొడవలు పెట్టుకుంటా వానితోని వీనితోని కొట్లాట ఆడి, ఇదేంది కథ, ఇదేం ఏం దేశం, ఏం పరిస్థితి అయిపోయింది. ఇంకొక 3 డేస్ అయితే 60 రోజులు అవుతుంది ఇది నాటేసి. ఇక మనం ఇది లాస్ట్ టైం యూరియా పొటాష్ చల్లుకోవాలి కాబట్టి అయిపోవడానికి వచ్చింది. 3 ఎకరాలు అయితే కొట్టేసిండు తొందరనే. ఇంకో రౌండ్లు వేసి 2 రౌండ్లు కొట్టిండంటే అయిపోతుంది అనమాట. 15 నిమిషాలు, మహా అయితే 20 నిమిషాలలో కథం పట్టించేస్తాడనమాట 3 ఎకరాలకి. మొత్తానికైతే క్రిస్టల్ యూరియా దొరకనందుకు నానో యూరియా డ్రోన్. ఎందుకంటే డబ్బా జబ్బకేసుకొని బురదలో కొట్టాలంటే అసలే రాగడి చేను, కాళ్ళు దిగబడ్డా కొద్దీ ఇక్కోలేక పిక్కోలేక ఆగమాగమవుతుంది అనమాట. అందుకని దీని మీద ఆధారపడడం.